హలో హాయ్ అండి. ఇంట్లోనే పన్నీర్ ఎలా ఈజీగా చేసేసుకోవడం చూసేద్దామా? వన్ లీటర్ మిల్క్ అయితే తీసుకొని వేడి చేస్తున్నాను అనమాట. దాంట్లో ఒక నిమ్మకాయ చెక్క వేస్తే ఇలా ఇరిగిపోతాయండి. పెద్ద స్టెయినర్ తీసుకొని దాంట్లోనే చూసారా ఎలా క్లీన్ చేస్తున్నాను. అలా దాంట్లో ఉన్న మిల్క్ అంతా పులుపుదనం అంతా వెళ్ళిపోవాలన్నమాట. తర్వాత మంచి వాటర్తో ఒక మంచి క్లాత్ తీసుకొని దాంట్లో వేసేసి క్లాత్ గట్టిగా బిగించి ఒక గిన్నె పెట్టి దానిపైన రాయి పెట్టాలన్నమాట. బరువాటిది ఏదైనా సరే పెట్టేస్తే ఇలా గట్టిగా అయిన తర్వాత వన్ అవర్ తర్వాత ఇలా గట్టిగా అవుతుంది అనమాట. స్లైసెస్ లాగా కట్ చేసుకోవటమే. అంతేనండి, పన్నీర్ ఇంట్లోనే ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూసారా నేను ఎలా చేశాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి.